మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పైన సర్వేపల్లి వైసీపీ అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డి ఫైర్ అయ్యారు. మాజీ మంత్రి సోమిరెడ్డి అబద్దాలు చెబుతున్నారని విమర్శించారు. గత ఎన్నికల్లో ఎలక్షన్ కమిషనర్ చేర్చిన ఎఫ్ఐఆర్లో తమ పేరు ఉందని సోమిరెడ్డి నిరూపించగలరా అని సవాల్ విసిరారు. మద్యం దొరికిన రైస్ మిల్ ఓనర్కు తనకు సంబంధం ఉందని నిరూపిస్తావా అని ప్రశ్నించారు. ఓటమిని ముందుగానే అంగీకరించిన సోమిరెడ్డి నోటికొచ్చినట్లు అసత్యాలు చెబుతున్నారని కాకాని గోవర్ధన్ రెడ్డి మండిపడ్డారు.
ప్రత్యేకించి ఎన్నికల వేళ నిన్నటి రోజు సోమిరెడ్డి రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. సోమిరెడ్డి నోటి కంపుని దుర్గంధాన్ని సర్వేపల్లి ప్రజలు భరించలేకుండా ఇప్పుడు నెల్లూరు జిల్లా కూడా వ్యాపించింది. అది ఈరోజు ఆయన మాట్లాడినటువంటి మాటల్లో ఎంత నీతిమాలినటువంటి మాటలు మాట్లాడాడంటే, మొన్న ఒక రోజేమో కల్తీ మద్యం అన్నాడు, నిన్నేమో అక్రమ మద్యం అన్నాడు. నేను సోమిరెడ్డిని సూటిగా అడిగేది, ఎక్కడ మద్యం దొరికినా ఎవడు మద్యం తాగినా అది గోవర్ధన్ రెడ్డి తాగిచ్చాడు, గోవర్ధన్ రెడ్డి అని చెప్పి చెప్పని మాట్లాడేటువంటి ఒక దరిద్రపు దానికి అలవాటు పడిపోయాడు చంద్రమోహన్ రెడ్డి. ఎన్నికల సమయంలో ఈరోజు ఎన్నికల కమిషన్ దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకుంటుంది. నేనేదో చెప్పాడు, ఎన్నికల కమిషన్ గతంలో కేసుల్లో ముద్దాయిని చేసిందే నేను. అసలు నీకు సిగ్గుండి మాట్లాడుతున్నావా, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావా? ఎన్నికల కమిషను నన్ను ముద్దాయిని చేయలే కేసుల్లో. ఆ రోజు ఉన్నటువంటి ఎఫ్ఐఆర్ని మార్చాలి అని అంటే నువ్వు చంద్రబాబు నాయుడు ఇద్దరు కూర్చొని ఆ కేసుల్ని, ఆ ఎఫ్ఐఆర్ని క్యాన్సిల్ చేసి సిఐడికి అప్పచెప్పి సిఐడి చేత ఎఫ్ఐఆర్లు కట్టించి ఆ ఎఫ్ఐఆర్లో కన్ఫెషన్ స్టేట్మెంట్లో మా అందరి పేర్లు చెప్పినట్టుగా మీరు రాసుకుని మమ్మల్ని ముద్దాయిని చేశారు. ఎక్కడన్నా నీకు ధైర్యం ఉంటే ఎలక్షన్ కమిషన్ రోజు ఉన్నటువంటి ఎఫ్ఐఆర్లో మా పేర్లు ఉన్నాయేమో చూపించండి. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పేర్లు పెట్టారా? అంతకుముందు జరిగినటువంటి నిష్పక్షపాతంగా గవర్నర్ పరిపాలనలో జరిగినటువంటి వాటిలో మా పేర్లు ఉన్నాయా? నేను చెప్తున్నా, ఏమి నీ పేరు మాత్రం ఎందుకు పెట్టకూడదు నేను అడుగుతున్నా. ఎక్కడన్నా ఒకటి దొరికింది అని అంటే దానికి సంబంధించి రకరకాలైనటువంటి కారణాలు ఉంటాయి. వాళ్ళు ఎన్నికల వేళ ఏదన్నా బెల్టులకు వేసుకోవడానికి తెచ్చుకున్నారా, దేనికి తెచ్చుకున్నారా అని తప్ప నేరుగా తీసుకెళ్ళి ఎవడన్నా ఉంటే రైస్ మిల్లుల్లో వాడు పెట్టుకుంటాడా ఎవడన్నా మామూలుగా ఎలక్షన్ టైంలో? కాకపోతే ఈరోజు నువ్వు మాట్లాడేటువంటి మాటలు, నువ్వు చెప్పేటువంటిది ఎన్నికల కమిషన్ నేరుగా గోవర్ధన్ రెడ్డిని ముద్దాయం చేయాలంటే నిన్నెందుకు ముద్దాయం చేయకూడదని నేను అడుగుతున్నా. నీ పాత్ర ఉందని చెప్పి నేను అంటున్నా. ఆయనతో నాకేదో సంబంధాలు ఉన్నాయని రుజువు చేయి.